హాయ్ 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 అందరికీ హాయ్. RC17కి సంబంధించిన ఒక న్యూస్ అయితే కొద్ది రోజుల నుంచి బాగా అయితే వినపడుతుంది. అసలు అదేంటంటే మనకైతే RC17 సుకుమార్ గారితో అయితే ఉండకపోవచ్చు. అలాగే ఇంకా కొంతమంది డైరెక్టర్ల పేర్లు అయితే వినపడతాయి RC17 అయితే వీళ్ళతోనే ఉంటుందని. ఇంతకీ సుకుమార్ గారితో ఉంటుందా లేదా వేరే డైరెక్టర్లు ఫిక్స్ అయిపోయారా అనే విషయానికి నా వస్తే, సుకుమార్ గారితో అయితే RC17 movie announce అయిన విషయం అందరికీ తెలిసిందే కదా. కానీ స్టోరీ పరంగా వచ్చేలకు కొంచెం అయితే లేట్ అయ్యే అవకాశం అయితే ఉందంట. సంవత్సరం లోపలైతే అయిపోకపోవచ్చు. అందుకోసమని RC17 అనేది అయితే వేరే డైరెక్టర్ తో అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కానీ కాకపోతే ఇప్పుడు వినపడే డైరెక్టర్ల పేర్లు అయితే ఏం నిజమైతే కాదు. ఇంకా RC17 కి సంబంధించిన డైరెక్టర్ అనేది అయితే ఎవరు ఫిక్స్ అనేది అయితే కాలేదు. ఇప్పుడైతే బుచ్చిబాబు గారితో పెద్ది అనే మూవీ అయితే చేస్తున్నారు కదా, ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్యనే ఫస్ట్ లుక్ ఫస్ట్ షాట్ అనే వీడియో కూడా రిలీజ్ అయితే అయింది. అది కూడా చాలా బాగా హిట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఎక్కడ పట్టినా ఫుల్ ట్రెండింగ్ లో అయితే ఉంది. ఈ మూవీ షూటింగ్ కూడా చాలా ఫాస్ట్ గా అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు అయితే RC17 మూవీకి సంబంధించిన ఈ న్యూస్ ఏదైతే బాగా వినపడుతుందో ఇదైతే కొంచెం డౌట్ డౌట్ గానే ఉంది. ఇంకా ఫుల్ క్లారిటీ అనేది అయితే లేదు, సుకుమార్ గారితో ఉంటుందా లేదంటే వేరే వాళ్ళతో ఉంటుందా అని. నేనైతే RC17 సుకుమార్ గారితో లేదని తెలిసినా లేదంటే ఇంకా వేరే డైరెక్టర్లతో ఎవరితో అన్నా తీస్తారని తెలిసినా అదైతే నేను ఖచ్చితంగా వీడియో అనేది అయితే చేస్తా. అంతలోకే మీరైతే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్లో అన్ని మూవీస్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా అదైతే మేము ముందుకు తీసుకొని వస్తానే ఉంటా. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్, అందరికీ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.